వస్తే రౌరవాద నరకాలు పట్టిపోతావే పాపిస్తానా అన్నాడు సరళ తండ్రి తన భార్యతో ఈ నవల్లో.
డైరెక్ట్ గా నన్ను తిట్టే ధైర్యం లేక నవల్ని అడ్డం పెట్టుకుని తిట్టే చవట సన్నాసి మీరని నాకు బాగా తెలుసు. పదండి పదండి.
ఆ అమ్మాయి పడుకున్నావు కదా, ఏమీ వినలేదు కదా? అమ్మాయి వినలేదు కాబట్టి నేను ఏమీ అనుకోను.
కాబట్టి
దా, బబ్బుందా.
Kachak. Who is this? Excuse me. Hi, నా పేరు ప్రకాష్. నా పేరులో క్యాష్ ఉన్నట్టే నా చేతిలో ఫ్లాష్ ఎప్పుడూ ఉంటుంది. మోడలింగ్ ఫోటోగ్రాఫర్ని. కచాక్. Can I have your photograph?
No.
At least eyes, just the nose.
No.
Okay, fine. The lips.
No.
Come on, say something.
No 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 no. అయినా నా ఫోటో మీకెందుకు?
Look miss, excuse me, me face figure చాలా డిఫరెంట్గా ఉన్నాయి. మీరు కనుక మోడలింగ్ లైన్కి వస్తే బ్రహ్మాండంగా షైన్ అవుతారు.
ఓ సారీ, మోడలింగ్ ప్రొఫెషన్ నాకు ఇష్టం లేదు.
కచాక్.
You know, నిజంగానే రాత్రి 10 గంటలకి నన్ను తలుచుకోవద్దు తలుచుకోవద్దు అన్నాడు. నేను తలుచుకోకూడదు అనుకుంటూనే తలుచుకున్నాను. అది రియల్లో భ్రమో నాకు తెలియదు కానీ I really touch him. Practical గా అలా బయటకు తోస్తాను. I'm totally confused. అయ్యో, నేను చెప్పి చూడండి, అతను వస్తున్నాడే, చూడండి, కనిపిస్తున్నాడా? ఎవరూ కనిపించట్లేదే. అయ్యో.